ఇక్కడ జరిగినప్పుడు కూడా సంఘటనను సెంకర్నైజ్ చేసుకుంటే గడిచిన ఐదు సంవత్సరాలుగా నాలుగైదు సంవత్సరాలుగా ఎప్పుడు నేను సాంప్రదాయాన్ని తిరుపతిలో తీసుకొచ్చి వెంకటేశ్వర స్వాట్ టికెట్లు ఇవ్వడం అంటే టోకన్ సిట్ ఇవ్వడం అందరి గునోభావాలు ఏమున్నాయంటే మేము కొండపై అప్పుడు క్యూ లైన్లో ముప్పై ఆరు గంటలైనా నలభై ఐదు గంటలైనా ఉంటాం వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటూ ఆయన లీవలను గుర్తు చేసుకుంటూ అక్కడ టీవీలు కూడా చూసుకొని నైమేకమయ్యి దేవుని సేవలో ఉంటాం దేవుని సన్నిధిలో ఉంటాం అది వాళ్ళకి ఒక తృప్తి కానీ ఎప్పుడైతే తిరుపతికి తీసుకొచ్చారో ఇది కరెక్ట్ మాకు కరెక్ట్ అనిపించలేదు అనేది అందరి మనోభావం ఇది రాష్ట్రంలో ప్రజలందరి యొక్క మనోభావం రెండవది వైకుంఠ ఏకాదశి ద్వాదశి రెండు రోజు పవిత్రమైన రోజు ఇది పది రోజులు చేశారు ఎందుకు చేశారు నాకు తెలియదు ఆగమ శాస్త్రాలు దాన్ని అనుమతిస్తాయో కూడా తెలియదు కొన్ని కొన్ని వెంకటేశ్వర స్వామి ఇక్కడ నెలసినప్పటి నుంచి ఏ సాంప్రదాయాలు అయితే పాటిస్తున్నామో ఆ సాంప్రదాయాలను ఉల్లంఘించిన కూడా కరెక్ట్ కాదని నా అభిప్రాయం ఆ డేషన్ కూడా ఆగమ పండితులు డిసైడ్ చేస్తారు నేను ఆగమ పండితుని కాదు కానీ భక్తుడిగా నాకు కొన్ని మనోభావాలు ఉంటాయి తప్ప అదే మనకు వారు చేయాల్సిన అవసరం ఉంది ఏదేమైనా జరిగిన సంఘటన పట్ల నా విచారాన్ని బాధని ఆవేదనని జరగరాని సంఘటన జరిగిన దానికి మరొకసారి విచారాన్ని వ్యక్తం చేస్తున్నా అదే సమయంలో అన్ని దేవాలయాలను కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఎక్కడ కూడా అపచారం అనేది జరగకుండా అనేక రకమైన రిఫార్మ్స్ అని తీసుకోవాలని ఒక మాటలో చెప్పాలంటే ఇటీవల కాలంలో ప్రసాదాల దగ్గర నుంచి అన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేసే సందర్భంలో వ్యక్తం అదే సమయంలో అన్ని దేవాలయాలను కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఎక్కడ కూడా అపచారం అనేది జరగకుండా అనేక రకమైన రిఫార్మ్స్ అని తీసుకొచ్చి ఒక మాటలో చెప్పాలంటే ఇటీవల కాలంలో ప్రసాదాల దగ్గర నుంచి అన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేసే సందర్భంలో ఇలాంటి సంఘటన జరిగింది దీనికి కూడా కారణం మనం చూస్తే వెంకటేశ్వర స్వామి అంటే భక్తి పెరుగుతా ఉంది రోజు రోజుకి ప్రజల్లో కూడా ఇలాంటి అకేషన్ లో తప్పకుండా దర్శనం చేసుకోవాలి అనే ఒక సంకల్పం ఉంది ఆ సంకల్పం ఉన్నప్పుడు ఇక్కడ ట్రస్ట్ మేనేజ్మెంట్ ట్రస్ట్ కానీ ఎగ్జిక్యూటివ్స్ కానీ సమన్వయంతో చేసుకొని దీన్ని లాజికల్ గా తీసకపోవడానికి భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శనం చేయించే బాధ్యత అలాంటి ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత వీళ్ళ మీద అది కూడా చేయాలని కూడా నేను చాలా స్పష్టంగా చెప్తున్నా ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని నిర్ణయాలు కూడా తీసుకున్నాను ఆ నిర్ణయాల్లో మీద చూస్తే ఆరు మంది చనిపోయారు వాళ్ళ కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా అదే సమయంలో ఆరు కుటుంబాలు కూడా కేస్త లావణ్య విశాఖపట్నం శాంతి విశాఖపట్నం బుద్ధేటి నాయుడు బాబు నర్సీపట్నం రజనీ విశాఖపట్నం నిర్మల తమిళనాడు స్టేట్ కోయంబత్తూరు అది మరిగా మల్లిగా వీళ్ళు మెట్టు సేలం వీళ్ళు మొత్తం ఆవిడ నుంచి చనిపోయారు వాళ్ళ కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడిని ప్రార్థిస్తూ ఆ కుటుంబాలకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇమ్మీడియట్గా ఆర్థిక సహాయం టీటీడీ ద్వారా ఇస్తాం ఇరవై ఐదు లక్షల రూపాయలు బోర్డు కూడా చెప్తున్నాను వాళ్ళు కూడా వర్కౌట్ చేసి చేస్తారు వాళ్ళకందరికి కూడా కాంట్రాక్ట్ ఉద్యోగం ఆరు మందికి ఆరు ఉద్యోగాలు ఇచ్చేట్టుగా ఇక్కడ కానీ తమిళనాడులో కానీ ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తారు ఈ రెండు కూడా వాళ్ళు మన టీటీడీ చేస్తారు ఇంకొక పక్కన ఇద్దరికి కొంచెం సీరియస్ అయినాయి దెబ్బలు అయినాయి వాళ్ళిద్దరికీ ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున ఆర్థిక సహాయం చేసి వాళ్ళ ఆరోగ్యం మెరుగయ్యే వరకు ప్రభుత్వ ఖర్చులతోనే మొత్తం చేస్తాం వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇస్తాం మిగిలిన వాళ్ళు దగ్గర దగ్గర మీరు చూస్తే ఆ ఇద్దరు కూడా తిమ్మక్క రెండు ఈశ్వరమ్మ ముప్పై మూడు మందికి ఇంజురీస్ అయ్యాయి ఆ ముప్పై మూడు మందికి ఒక్కొక్క రెండు లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేసి వాళ్ళు వచ్చింది వైకుంఠ ఏకాదశి రోజున దేవుని దర్శనం చేసుకోవాలనుకుంటున్నారు వాళ్ళ సంకల్పం చూస్తే ఈ రోజు కూడా నడవలేని పరిస్థితిలో కొంతమంది బాగా దెబ్బలు తగిలి కొంచెం ఇబ్బందుల్లో ఉన్న ఎట్టి పరిస్థితిలో రేటు మేము దర్శనం చేసుకోవాలి అనే సంకల్పం ఉంది వాళ్ళ సంకల్ప నిర్వేక్షణ కోసం ఆ ముప్పై మూడు మందిని దర్శనానికి ఏర్పాటు చేసుకున్నాం రేపు ప్రత్యేకంగా వాళ్ళకి దర్శనం ఏర్పాటు చేసి మనమే డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళ ఊర్లో వాళ్ళని చేర్చే బాధ్యత కూడా తీసుకుంటాం అంత లోపల ఇవన్నీ కూడా ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేస్తాం ఇంకొక పక్కన ఎలాంటి సంఘటన జరిగినప్పుడు అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి ఇంకా మానిటరింగ్ మెకానిజమ్స్ కూడా పర్ఫెక్ట్ గా ఉండాలి నాకు అందులో కొన్ని లూప్ హోల్స్ కానీ లీకేజెస్ కానీ కనపడుస్తున్నాయి అందుకే అక్కడ ఉండే ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో రమణ కుమార్ అయితే బాధ్యత లేకుండా పనిచేశారు అదే మరిగా అరుణాథ్ రెడ్డి డైరెక్టర్ గోశాల ఒకరు పోలీస్ ఒకరు అడ్మినిస్ట్రేషన్ పెడితే ఇద్దరు జరి జరిగే అది జరగకుండా కాపాడవలసిన బాధ్యత వీళ్ళపైన ఉంది జవాబుదారితనంతో ఉండాలి పంచేయాలి ఇద్దరు పనిచేయలేదు ఇద్దరిని సస్పెండ్ చేస్తున్నాం ఎవరైతే ఆఫీసర్స్గా ఉండి ఎస్పీ సుబ్బరాడి గారు కానీ గాని గౌతిని కానీ సిఎస్ఓశీగా ముగ్నే తక్షమే ట్రాన్స్ఫర్ చేస్తున్నాం మనమంతా బాధ్యతతో ప్రవర్తించవలసిన వ్యక్తులు మన వల్ల ఇలాంటి జరిగినప్పుడు వీళ్ళు కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది అది కూడా వాళ్ళకి ఇది చేస్తాం అయిన తర్వాత ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా వేస్తున్నాం వాస్తవాలన్నీ అధ్యయనం చేసి నాకు గవర్నమెంట్కి వర్తిస్తారు ఇలాంటివి ఎక్కడా జరగడానికి వీలు లేదు గవర్నమెంట్ చాలా స్పష్టంగా ఉన్నాం జరిగిందనికి చాలా బాధపడుతున్నాం ఇది కాకుండా ఇటు చైర్మన్ కానీ ఇంకొక పక్క ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కానీ మేనేజ్మెంట్ అండ్ ఆల్సో ఎగ్జిక్యూటివ్స్ ఇంకా సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉంది ఎక్కడ కూడా బోర్డు మెంబర్స్ కూడా ఇక్కడ ఉన్నారు మీ అందరి మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి నేను చాలాసార్లు చెప్తున్నా మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి ఆలోచన విధానాలు దేవునికి అప్రతిష్ట తెచ్చే పరిస్థితి అందరం కరెక్ట్ చేసుకోవాల్సిందే ఒకసారి దేవుని మీద ఉంటుంది మనం చేసే పనులు మాత్రం ఓసారి ఉత్సాహంతో దన లేక కొన్ని చేసే పరిస్థితి వస్తుంది అలాంటి చేయకుండా దేవుని పవిత్రతకు దెబ్బ లేకుండా చేసే బాధ్యత మీ అందరిపైన ఉంది మీకు మనస్సాక్షి ఉంది ఆ మనస్సాక్షిగా పనిచేయండి అందరూ కలిసి అవసరమైతే మీరందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఒక్కొక్కరు ఒక బాధ్యత తీసుకొని ఒక సేవకులుగా మీరు సేవ చేయండి పెత్తందారులుగా మీరు వచ్చి దేవుని దగ్గర చేస్తే మాత్రం చాలా చెడ్డ పేరు వస్తుంది ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇవన్నీ నేను ఈరోజు చూసిన తర్వాత నా అబ్జర్వేషన్స్ వెళ్ళి దీని మీద చాలా స్పష్టంగా మరొక్కసారి ఇక్కడే అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ పవిత్రతను కాపాడతానని భారతదేశంలోని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం అందరికీ నమస్కారం But unfortunately, seven months into the new government, lots of uh, previous uh, government systems are being which is what led to the tragedy yesterday. And uh, now, observation put over: will the state government consistently follow or what reforms are being brought to the table? Because that is what is your dream. Sir. Once again, you've reiterated that. No, no, blame no, no. government. నలభై ఐదు సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నాను తెలుగుదేశం పార్టీని అధికారంలో ఇరవై మూడు సంవత్సరాలు ఉన్నా సమైక్ ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు కానీ ఇప్పుడు మళ్ళా నేను సీఎంగా ఉన్నాను లేకపోతే అపోజిషన్ లీడర్ గానే ఉన్నాను ఎప్పుడు కూడా ఇలాంటి సాంప్రదాయం రాలేదు నేను కూడా మిస్ అయ్యా తిరుపతిలో టోకన్స్ ఇస్తున్నారు అనేది నాకు తెలియదు అంటే విన్నాం కానీ మర్చిపోయాం ఇంకా నాకు ఉండే ప్రీ ఆక్యుపేషన్ వర్క్ లాంటిట్లు ఈరోజు తిరుపతిలో టోకన్స్ ఇచ్చి అక్కడ సరి అయినటువంటి సెక్యూరిటీ మన వాళ్ళు పెట్టారు కానీ ఇంకా ఎక్కువ ప్రికాషన్స్ తీసుకోవాల్సింది అందరూ బాధపడేది ఏంటంటే మేము వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చాం తిరుమల పైన ఉంటే ఉండే తృప్తి తిరుపతిలో ఉంటే మాకు రాదు అనేది ప్రగాఢమైన ఇది కొన్ని సమస్యలు అప్పుడు చేసినట్టన్నీ కూడా ఇంకా పెండాడుతున్నాయి ఇప్పుడు ఉదాహరణ పది రోజులు పది రోజులు ఇప్పుడు తీసుకున్న నిర్ణయం కాదు అప్పట్లో తీసుకున్న నిర్ణయం నేను వెంకటేశ్వర స్వామికి ఏకాదశి రోజున ఒక రోజే మనకు దేవుని దగ్గరికి పోయేవాళ్ళం అది కొంచెం స్పిల్ ఓవర్ స్పిల్ ఓవర్ అయితే ఇంకొక హాఫ్ డే వచ్చేది ఆ రోజు పోతే మన స్వర్గానికి పోతామని నమ్మకం ఉండేది ఇప్పుడు టెన్ డేస్ అంటే కన్వీనియంట్ ప్రకారం వెంకటేశ్వర స్వామి ఇది చేయడం కరెక్ట్ కాదు అది ఆగమ పండితులు ఏం చెప్పారో నాకు తెలియదు ఇంకా ఎక్కడన్నా రాష్ట్రాల్లో జరుగుంటే అది వేరే విషయం కానీ వెంకటేశ్వర స్వామి వరకు ఇది యునిట్ టెంపుల్ ఏ టెంపుల్ దీనికి కంప్యాడి అవన్నీ వాళ్ళు చేస్తారు నేను ఏంటంటే నేను వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చాను చేసేంత వరకు ఫ్రీడమ్ నేను అన్నిటికీ ఇంటర్ఫేర్ ప్రతి ఒక్కటి మాకు ఇన్ఫామ్ చేస్తూ ఉంటారు సవ్యంగా ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటి పాత సాంప్రదాయాన్ని కంటిన్యూ చేశారు నెంబర్ వన్ అది చేయాలన్నా లేదా అనేది నేను ప్రక్షాళన చేయాలని ఈవోకి చెప్పు పంపించాను ఈవోని ఆ రోజు కూడా ఆదేశించాను టోటల్గా సిస్టమ్స్ అన్ని స్ట్రీమ్లైజ్ చేసి ప్రజలకు హిందూ మనోభావాలకి ఆమోదయోగ్యంగా ఉండే పనులు చేయమని పంపించాను కొన్ని పనులు చేశారు ఇలాంటి పనులు వచ్చాయి ఇప్పుడు ఇది జరిగింది ఒక సంఘటన ఈ సంఘటనలో అక్కడ ఎగ్జిక్యూషన్కి ఎవరినైతే పెట్టారో వాళ్ళు అయ్యారు ఆ ఎగ్జిక్యూషన్లో ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్ ముందుగానే క్యూలో పంపించుంటే ఇలాంటి సంఘటన వచ్చేది కాదు వెరీ సింపుల్ అబ్జర్వేషన్ అక్కడ అడిగిందడి రెండోది అక్కడ పెట్టడమే తప్పు లొకేషన్ ఎప్పుడు కూడా ఒక మనుషుల్లో సైకాలజీ ఏంటంటే ఒక లో పెట్టారు తాళాలు వేశారు ఎవరికో బాగాలేదు తలుపు తీశారు గేట్ తీయంగానే ఒక మెసేజ్ ఏమొచ్చింది వేరేది అంతా టికెట్లు ఇచ్చారు అనే మెసేజ్ వచ్చింది వీటి కూడా ప్యానక్ అయ్యి గేట్ తీశారు కాబట్టి పోదాం ముందు పోకపోతే మనకి టోకెన్స్ రావని ముందు పరిగెత్తారు ఆ పరిగెత్తడంలో ఈ స్టాంప్ జరిగింది దిస్ ఇస్ ఎ ఫ్యాక్ట్ అది ఆ డీఎస్పీ ఆ మాత్రం ఆలోచన లేకుండా చేయడం తప్పు ఈజ్ ఎగ్జిక్యూటివ్ ఈజ్ ఎ డీఎస్పీ ఈ హెజ్ టు ఎగ్జిక్యూట్ ప్రాపర్లీ చేయలేకపోయాడు అందుకే అతను నేను సస్పెండ్ చేసి రీజన్ లేకుండా కాదు మార్నింగ్ నుంచి నేను అధ్యయనం చేశానంటే అన్ని అధ్యయనం చేసిన తర్వాత నేను అన్నిటికీ కూడా మొన్న కూడా మీరు చూస్తే కనకదుర్గమ్మ టెంపుల్లో కూడా చేశారు ఇక్కడ బ్రహ్మోత్సవాలు చేశారు బాగా చేసినప్పుడు అప్రిషియేట్ చేస్తున్నా ప్రతి ఒక్కదానికి నేను ఇంటర్ఫేర్ అయ్యి లేకపోతే నేను చెప్పింటే జరగాలంటే కూడా జరగవాలి ఎన్ని కరెక్ట్ కాదు నేను నేను ఎవరికైతే బాధ్యతలు అప్పజెప్తున్నా